జీవులకు తప్పని అనుబంధాలు. ఒక్కొక్క జీవికి భూమి మీద పుట్టగానే నిజంగా మరో జీవితో అంటే మరో మనిషితో బంధం, అనుబంధం భగవంతుడు అద్భుతంగా ముడివేసి ఉంటాడనిపిస్తూ ఉంటుందండి. కొన్ని సంఘటనలు మనం ప్రత్యక్షంగా చూసినప్పుడు, మన కళ్ళ ముందు జరిగినప్పుడు మనం ఉదాహరణగా చూస్తూ ఉంటాం. తన భర్త చనిపోయాడని భార్యకు తెలిసిన మరుక్షణమే ఆవిడ కూడా షాకింగ్గా మరి గుండె నొప్పి వచ్చో, మాస్ హార్ట్ అటాక్ వచ్చో, మాసి చనిపోవటం అనే సంఘటనలు ఇదివరకు వార్తల్లో వినేవాళ్ళు. తోడు నీడ ఉండే భార్యాభర్తల్లో ఏ ఒక్కరు మరి మరణించినా వాళ్ళు ఆ మరణాన్ని జీర్ణించుకోలేక కుమిలిపోతూ పైకి కనపడకపోయినా భర్త మరణించిన ఏ మూడు నెలలకో ఆరు నెలలకో సంవత్సరానికో మరణించిన సంఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ దాంపత్య జీవితం అంత అనుబంధం ముడివేసుకొని ఉంది. అలాగే మరి నిజంగా కుటుంబంలో ఏ ఒక్కరో మరణించినా వెంటనే అతి స్వల్పకాలంలోనే మరొకరు మరణించిన సందర్భాలు ఉన్నాయి. మరణం గురించే మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, మరణం మహా ఆనందకరమైంది, మనిషికి శాశ్వత పరిష్కారాన్ని చూపించేది అని అర్థం. అయితే ఇక్కడ నేను ఎందుకు చెప్పదలుచుకున్నానంటే, బాపు రమణ విడదీయరాని స్నేహబంధం, అనుబంధం. దర్శకుడు బాపు, గీత రచయిత ముళ్ళపూడి వెంకటరమణ గారిది. బాల్యం నుంచి వాళ్ళిద్దరిది అనుబంధం పెనవేసుకుని ముడివేసుకొని ఉన్నది. అలాంటిది ఎన్నో సంవత్సరాలు, ఎన్నో ఏళ్ళు చెన్నైలో ఒకే ఇంట్లో కింద బాపు గారు ఉంటే పైన పైన బాపు గారు ఉంటే కింద ముళ్ళపూడి వెంకటరమణ గారు ఉండేవారు.
మరి అలాంటి పరిస్థితుల్లో ఒకసారి అరుచుకున్న కథ గురించి ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చినా, విరుద్ధమైన మనోభావాలు ఏర్పడినా సాయంత్రం అయ్యేటప్పటికీ ఇద్దరు కలిసిపోయేవారు, ఇద్దరు మాట్లాడుకునేవారు. వారి అటాచ్మెంట్ అలాంటిది. మరి అలాంటిది ముళ్ళపూడి వెంకటరమణ గారు చనిపోయిన ఒక్క సంవత్సరంలోపే బాపు గారు కూడా మరణించారు. ప్రత్యక్షంగా మనం చూసాం. ముళ్ళపూడి వెంకటరమణ గారు పోగానే అందరి దృష్టి ఫస్ట్, అందరి ఆలోచన బాపు గారి మీదకే వెళ్ళింది. ఆయన లేకుండా, ముళ్ళపూడి వెంకటరమణ గారు లేకుండా బాపు ఎలా తట్టుకొని ఉండగలరు అని. నిజమే అయింది అది. అది నిజం చేశాడు బాపు గారు. రమణ లేకుండా నేను ఉండలేను, నా దేవుడు లేకుండా నా నేను ఉండలేను, నా బ్రహ్మ లేకుండా నేను ఉండలేను. బ్రహ్మ అని పిలిచేవాడు ముళ్ళపూడి వెంకటరమణని. నా బ్రహ్మ లేడుగా, నా బ్రహ్మ లేడుగా అని పరస్పరం ఎప్పుడు నిరంతరం స్మరిస్తూనే మరి ఆ స్నేహంలో ఐక్యమైపోయాడు బాపు గారు. బాపు గారి శ్రీమతి కూడా మరణించారు. అలాగే మరి దీన్ని జీర్ణించుకోలే కోవాలి అనుకుంటున్నప్పుడే జీర్ణించుకోలేకుండా ఇంకా ఇది జీర్ణం కాకమునిపే మరో దుస్సంఘటన గురించి మీకు తెలియజేయాలండి. చాలా బాధాకరమైన దుస్సంఘటన ఇది. వేటూరి సుందరరామమూర్తి గారి మరణం ముఖ్యంగా బాలు గారిని, సాహితీ లోకాన్ని కృంగదీసింది, చాలా బాగా కృంగదీసింది. చాలామంది పైకి చెప్పుకోలేని బాధన అనుభవించారు. ఆ మానసికంగా బాధపడుతూ ఉన్న సమయంలో కరెక్ట్గా మరి నిజంగా చెప్పాలంటే దుర్భరమైనటువంటి దురదృష్టకరమైనటువంటి పరిణామం ఏంటంటే బాలు గారి మరణం. బాలు గారి మరణం గుండె స్పందనలను కదిలించి వేసింది సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారిని, కె విశ్వనాథ్ గారిని, బాలు, అలాగే మన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, కళా తపస్వి కె విశ్వనాథ్ గారి బంధం అంతా ఇంత కాదు. మరి బాలు గారు మరణించిన అతి కొద్ది కాలంలోనే సిరివెన్నెల గారు కూడా వెళ్ళిపోయారు పైలోకాలకు.
వీరిద్దరు లేకుండా నేనెందుకు ఇక్కడ ఉండాలి, ఇంకా ఎవరి కోసం సినిమా తీయాలి, నేను ఎలా సినిమా తీస్తానని చెప్పి బాధపడుతూనే కళా తపస్వి కె విశ్వనాథ్ గారు శివైక్యం చెందారు. అంటే ఇక్కడ చెప్పుకోవాల్సింది అటాచ్మెంట్స్, అనుబంధాలు. మనుషుల మీద మనం పెంచుకుంటే మమకారం కానీ, ఒక బంధం కానీ, అనుబంధం కానీ మనిషిని ఉండనివ్వదండి. ఒక మనిషి పోతే మరో మనిషి ఉండటం చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఒక అటాచ్మెంట్ పెంచుకుంటామే ఒక మనిషి మీద, కృంగదీస్తుంది మనసును. అలాంటి బంధం కావాలి, అలాంటి స్వచ్ఛమైన బంధం కావాలి మనుషుల మధ్య. మనుషులు చనిపోవటం అనేది ముఖ్యం కాదండి, ఎప్పుడైనా చనిపోతాం. అయితే ఆ పెనవేసుకొని ఉండే బంధంలో ఉన్న మాధుర్యం ఎందులో లేదు. ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు, ఫిలిం ఇండస్ట్రీలో కలిశారు, ఒకటయ్యారు, అద్భుతమైన సుందర దృశ్య కావ్యాలను మనకు అందించారు, శ్రావ్యమైన మధుర గీతాలను తరతరాలు వినే విధంగా బాలుగారు పాడి అలా మన కోసం నిక్షిప్తం చేసి వెళ్ళిపోయారు. అలాగే సిరివెన్నెల అద్భుతమైన పాటలను రాసి పదిలంగా మనకు వదిలేసి వెళ్ళిపోయారు. కళా తపస్వి కె విశ్వనాథ్ గారు, అలాగే దర్శక శ్రేష్ఠ దర్శక బ్రహ్మ బాపు గారు, మరి అద్భుత రచయిత ముళ్ళపూడి వెంకటరమణ గారు సుందర దృశ్య కావ్యాలను, ముఖ్యంగా రామాయణం లాంటి చిత్రాలను పదే పదే తీసి చిత్రాన్ని వైవిధ్యభరితంగా మనకు వదిలేసి, వాళ్ళ గుర్తులుగా మనకు వదిలేసి, వాళ్ళ అడుగుజాడలుగా మనకు వదిలేసి, వాళ్ళ ముద్రలుగా మనకు వదిలేసి పైలోకాలకు వెళ్ళిపోయారు, తరలి వెళ్ళిపోయారు. మనం ఎంత సంపాదించాము, ఎంత కూడబెట్టాము, ఇక్కడి నుంచి ఏమీ తీసుకెళ్ళము, ఇది నగ్న సత్యం. అంతా కూడా పిల్లలకి ఇచ్చేసేది, వంశానికి ఇచ్చేసేది, మిగిల్చేది మాత్రం ఒక్కటేనండి, సమాజానికి ఉపయోగపడేది, ప్రజలకు ఉపయోగపడేది, పది మంది మన పేరు చెప్పుకునే విధంగా డబ్బున్న వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టి ఉపయోగపడే పనులు చేస్తే మంచిది. డబ్బు లేనివాడు తన మంచితనంతో, తన మాటతనంతో, తన ఆత్మీయతతో, తన అభిమానంతో, తన స్వచ్ఛంద సేవతో సేవలు అందిస్తే చాలు.
పది మంది నాలుకలో అతని పేరు పలుకుతే చాలు, ఏ పనికైనా సరే నాలుకలో వెంటనే వాడిని పిలవండిరా, వాడిని పిలిస్తే చకచక పనులు చేసి పెడతాడు అని అనిపించుకోవచ్చు. లేకపోతే పిచ్చి వెధవరా, వాడి పిలవంగానే ఆడి చేస్తాడు, మనం కూర్చొని చూడొచ్చురా అని సెటైరికల్గా కూడా అనొచ్చు. ఆ పిచ్చి వెధవ వాడిని పిలవండి, వాడే చేసేస్తాడు మొత్తం పనులు, పిచ్చి వెధవ ఉన్నాడుగా ఒకడు అని అన్నా కూడా దానికైనా అది గొప్పతనమే అలా పిలిపించుకోవటం. అవసర సమయాల్లో మన పేరు పది మందిలో నానుడిగా పలకటం కూడా మంచి సద్వినియోగం. కాబట్టి నేను చెప్పేది బంధాలు, అనుబంధాలు అంతా కూడా మనం పేర్చుకొని, మనం మనసులో దాచుకొని, ఒక జ్ఞాపకంగా ఉంచుకొని, పదిలంగా సైలెన్స్గా ఈ లోకం నుంచి నిష్క్రమించేయాలి. అంతకు మించినటువంటి మహద్భాగ్యం లేదు. ఎందుకో తెలియదు, ఒక స్నేహం కోరాలని కానీ, ఒక స్నేహాన్ని వాంఛించటం కానీ, ఒక స్నేహాన్ని ప్రాధేయపడటం కానీ వీటిల్లో గొప్పతనం ఉంటుందండి. సుస్పష్టంగా చెప్తున్నాను. ఒకతను పదే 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 మన స్నేహాన్ని అభిలషిస్తాడు, మనతో మాట్లాడాలని, ఒక్కసారి నవ్వితే ఆ నవ్వుని ఆస్వాదించాలని ఆశిస్తాడు. అతడిలో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అప్ అండ్ డౌన్స్ ఉంటేనే అలా ఆశిస్తాడు. అలాంటి వ్యక్తి ఏ స్నేహం చేస్తే పోలే, ఏ ఒక నవ్వు అలా మనం వదిలితే పోలే, ఏ ఒకసారి ఆత్మీయంగా మాట్లాడితే పోలే, ఇలా అనుకోవాలండి మనం. ఇలా అనుకుంటే బాగుంటుంది. అతని స్నేహంలో నిజంగా ఒక కుతంత్రం, ఒక కుయుక్తి, లేకపోతే ఏదైనా వేరే ఆలోచన ఉంటే మన ఇష్టం, మనం విచక్షణ గలవాళ్ళం కాబట్టి మనమే అనుకుంటాం, మనమే వద్దనుకుంటాం, మనమే దూరం అయిపోతాం. కానీ అలా కాకుండా నిరాధారంగా అసలు ఆలోచన అనేది లేకుండా ఆవేశపూరితంగా కానీ అసలు ఎదుటి మనిషిని అర్థం చేసుకునే అవకాశం మన మనసుకు ఇవ్వకుండా మనం భీష్మించు కూర్చొని మాట్లాడకుండా ఉంటే ఎదుటివాడి గుండె చప్పుడు ఎంత రోధిస్తుందో ఎంత సంద్రంలో సవ్వడి చేస్తుందో తెలియదు. తెలుసుకోవాలి. మన నుంచి ఆశించేది ఏముంటుందండి? నాలుగు మంచి మాటలు, నాలుగు కిలకిల నవ్వులు, ఓదార్పు, భుజం మీద చెయ్యి వేసే స్నేహాన్ని ఆశిస్తారు కొంతమంది పిచ్చివాళ్ళు. నేను చాలామందిని చూశాను అట్లా. ఒకసారి మాట్లాడితే చాలు, అలా అనిపించుకోవటం అదృష్టం అనుకోవాలి. అంతే తప్ప ప్రతిసారి మాట్లాడిన ప్రతిసారి ఆ మాట్లాడే వాళ్ళు వక్ర దృష్టిని లేకపోతే ఏదో స్వార్థంతో వీడు మనతో మాట్లాడుతున్నాడనే ఆలోచన మనలో తెచ్చుకుంటే ఆఖరికి నీకంటూ ఒక స్నేహితుడు కానీ, ఒక ఆత్మీయుడు కానీ, ఒక శ్రేయోభిలాషి కానీ మిగలడు. ఇది మాత్రం కరెక్ట్. తప్పనిసరిగా మన ఎవరైతే అభిమానిస్తారో అది మన మనస్సాక్షికి తెలుస్తుంది. అతను దేనికోసం మనతో స్నేహం చేయాలనుకుంటున్నాడో మన మనస్సుకు తెలుస్తుంది. నిజంగా మన మనసుకు తెలిసినట్టుగా అతను తెలిస్తే, నిజంగా కమర్షియల్గా అతను ఆలోచించేటట్లయితే, అమ్మో నేను ఫలానా ఆశించి వీళ్ళతో స్నేహం చేయాలనుకుంటున్నాను అన్నది తెలిసిపోయింది రోయ్, మనం దూరంగా ఉండటం మంచిది అని వాడు దూరమై వెళ్ళిపోతారు. అంతే తప్ప మూర్ఖత్వంగా మాట్లాడుతూ ఉండరు. నిజంగా మీరు మాట్లాడకుండా ఇవి తెలుసుకొని మౌనంగా అనుకొని మీ మనసులో ఆలోచించున్నా ఒకడు ప్రాధేయపడుతూ ఉన్నాడంటే ఎందుకు నాతో మాట్లాడట్లేదు, కారణం చెప్పు ప్లీజ్, నన్ను ఎందుకు దూరం చేస్తున్నావు అని అడిగిన వాడికి స్పష్టంగా మన అభిప్రాయం చెప్పాలండి. నీ మీద ఈ అభిప్రాయం ఉంది, నీ మనసులో ఈ ఆలోచన ఉందని. అది ఉంటే కనుక వాడు నిజంగానే తెలుసుకున్నాడు, నా గుట్టు రట్టయిపోయిందని చెప్పి నిష్క్రమిస్తాడు. లేనివాడు తన్ని తను నిరూపించుకుంటాడు, లేదు నా మనసులో అలాంటి భావం లేదు, నాకున్నటువంటిది ఈ భావన అని. అందుకని ఎవరైనా సరే మన నుంచి ఏదైనా ఆశిస్తే ఒక పని చేసి పెట్టు లేదా ఏదైనా అంటే మనకి స్వచ్ఛత ఉంటే, చేసే అవకాశం ఉంటే, చేసే వీలుంటే, చేసే సమయం ఉంటే తప్పనిసరిగా చెయ్యాలండి. ఇక్కడి నుంచి ఆ మంచితనం ఎత్తుకెళ్తామా లేదా అన్నది మనకు అక్కర్లే. మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఆత్మతృప్తి అనేది. మంచి చేసాం పది మందికి చాలు, ఈ లోకం నుంచి వెళ్ళిపోతామని. ఆల్ ఆఫ్ సడన్ డెత్ ఎవరని చెప్పలేము. ఆల్ ఆఫ్ సడన్ డెత్లు మనకి తెలియదు, ఎవరికీ తెలియదు. మన గురించి తలుచుకుంటున్నారా, మన గురించి ఏడుస్తున్నారా, మన గురించి తిట్టుకుంటున్నారా, అవన్నీ మనకి ఏం తెలియదు, వెళ్ళిపోతాం. నిజంగా మనం గనక ఎవరికైనా మంచి చేస్తే నాలుగు కన్నీటి బొట్లు రాలుస్తాడు, మంచివాడు వెళ్ళాడని బాధపడతాడు. ఎంతోమందిని చూస్తున్నాం మనం, ఎంతోమంది మనకి అటాచ్మెంట్స్ లేని వాళ్ళు బోల్డ్ మంది వెళ్ళిపోతే, ఒక విశ్వనాథ్ గారు, ఒక బాపు, ఒక రమణ, సీతారాం శాస్త్రి గారు, వేటూరి గారు, బాలు గారు, ఇలాంటి ఎంతోమంది, అలాగే గొప్ప గొప్ప వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా మొన్న రీసెంట్గా కోట శ్రీనివాసరావు గారు ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మంచి నటుడు రా, ఎక్స్ప్రెషన్స్ ఏమిస్తాడు రా అని బాధపడ్డాం. బాలు గారు లాంటి వాళ్ళు, విశ్వనాథ్ గారు లాంటి వాళ్ళు, బాపు, రమణ, సిరివెన్నెల, వేటూరి వెళ్ళినప్పుడు కన్నీరు మున్నీరుగా విలపించాం. ఈ విలపింపు, ఈ కన్నీరు మున్నీరుగా ఏడవటం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మరణంలో కూడా కనిపించింది. గుండెలు అవిసి ఎంతమంది చచ్చిపోయారో ఎంతమంది చచ్చిపోయారో గుండెలు పగిలి రోధించి రోధించి ఎన్నో పథకాలతో ప్రజలకు ప్రయోజనాలు ఇచ్చాడు, ఎన్నో పథకాలు ఇచ్చాడు పేద ప్రజలకు, ఎంతో చేశాడు. సో అందుకని పోవటం ఖాయం అని అన్నప్పుడు, మరణం ఖాయం అన్నప్పుడు పది మందికి మేలు చేద్దాం. పది మంది నీ సహాయం కోరితే, పది మంది నీ స్నేహం అర్థిస్తే స్నేహం పంచుదాం, స్నేహ మాధుర్యాన్ని పదిలంగా ఉంచుకుందాం. నిక్కచ్చిగా నిక్కముగా ఒక్క స్నేహితుడు మన వెంట ఉన్నా చాలు అనిపించుకుందాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.